వర్తమానం వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మణిపూర్ను తగలబెట్టాలని బీజేపీ కోరుకుంటుందన్న మల్లికార్జున ఖర్గే. దేశవాసులకు చేరువ కావాలని జమాత్ సభ్యులకు పిలుపునిచ్చిన జేఐహెచ్ చీఫ్. ఝాన్సీ ఆసుపత్రి అగ్ని ప్రమాదంలో ఏడుగురు శిశువులను రక్షించిన యూపీ యువకుడు. వక్ఫ్ అంశాన్ని బీజేపీ రాజకీయ ఆయుధంగా వాడుకుంటుందన్న కర్ణాటక హోంమంత్రి. వరంగల్ ఎయిర్పోర్ట్ పునరుద్ధరణకు మార్గం సుగమం, విస్తరణ కోసం భూసేకరణ. సికింద్రాబాద్లో కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టును స్వాధీనం చేసుకున్న పోలీసులు. కొత్త ఈవీ పాలసీని ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం, రిజిస్ట్రేషన్ ఫీజు తగ్గింపు. మానవ అక్రమ రవాణాకు సంబంధించి తిరుపతిలో 8 మంది మైనర్లను రక్షించిన పోలీసులు. మణిపూర్లో తాజా హింస చెలరేగడంతో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే బీజేపీపై మండిపడ్డారు. తమ ద్వేషపూరిత విభజన రాజకీయాలకు ఇది ఉపయోగపడుతుంది కాబట్టి సరిహద్దు రాష్ట్రాన్ని తగలబెట్టాలని అధికారిక పార్టీ ఉద్దేశపూర్వకంగా కోరుకుంటుందని ఖర్గే ఆరోపించారు. నరేంద్ర మోదీజీ, మీ డబుల్ ఇంజన్ ప్రభుత్వాల నీడన నా మణిపూర్ హేక్ హై నా మణిపూర్ సైఫ్ హై అంటూ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎక్స్లో బీజేపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తమను తాము రక్షించుకోవడానికి ప్రజలను వారి మానాన వదిలిపెట్టారని, వారి కష్టాలను తీర్చడానికి రాష్ట్రంలో ఒక్కసారి కూడా అడుగు పెట్టలేదని, ఈ పరిణామాన్ని ఆ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ క్షమించరని ఖర్గే అన్నారు. నవంబర్ 7 నుండి కనీసం 17 మంది ప్రాణాలు కోల్పోయారని, అల్లర్లు కొత్త జిల్లాలకు కూడా విస్తరించాయని, ఫలితంగా ఈశాన్య రాష్ట్రాల సరిహద్దుల్లో మంటలు వ్యాపిస్తాయని ఖర్గే అన్నారు. మరోవైపు మణిపూర్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో మహారాష్ట్రలో జరగాల్సిన ఎన్నికల ర్యాలీలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా రద్దు చేసుకున్నారు. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా మణిపూర్లో ఇటీవల వరుస హింసాత్మక ఘర్షణలు తీవ్రంగా కలవరపరుస్తున్నాయని, ప్రధాని మోదీ రాష్ట్రంలో పర్యటించి ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పేందుకు కృషి చేయాలని కోరారు. మరోవంక రాష్ట్రంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొనుంటే ప్రధాని మాత్రం విదేశీ పర్యటనలో ఉన్నారని విపక్షాలు మండిపడుతున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్రంలో కనీసం ఒక్కసారి కూడా ప్రధాని పర్యటించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
NPP has withdrawn its support from BJP-led government in Manipur, sir. What you would say, sir?
No, see, Just I want justice, whether who rules that area, Manipur. Manipur, he did not go there, Prime Minister, and months together, years together it is the people are suffering of Manipur. And what Prime Minister is doing? He is moving entire world, entire Maharashtra and also Jharkhand, but he is not going to Manipur. Our Rahul Gandhi went there. He started his Padayatra from there to Maharashtra, Bombay. Where is Mr. Modi? Modi, he has no face to go there. This much I can tell. And the attitude of the central government, I condemn it.
కేవలం ముస్లిం సమాజంలో కాకుండా జమాత్ పరిధిని మిగతా వర్గాలకు చేరువ చేయాలని జమాతే ఇస్లామీ హిందూ అధ్యక్షులు సయ్యద్ సాదతుల్లా హుస్సేని తమ క్యాడర్కు పిలుపునిచ్చారు. హైదరాబాద్లో ముగిసిన 3 రోజుల అఖిల భారత సభ్యుల సమ్మేళనంలో అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. Reach out, individual contribution, public ఒపీనియన్లో మార్పును సూచించే రైస్ అనే కొత్త ఫ్రేమ్వర్క్ ద్వారా దేశంలోని పెద్ద సమూహానికి జమాత్ చేరువ కావాలని సదతుల్లా హుస్సేని కోరారు. ఈ సందర్భంగా జమాత్ను విస్తరించాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. ఈ మేరకు సంస్థ సభ్యులు వ్యక్తిగత పరిచయాలు పెంచుకోవాలని, సంస్కరణ సేవపై దృష్టి సారించాలని, ప్రజల అవగాహనలో సానుకూల మార్పులు వచ్చేలా కృషి చేయాలని ఆయన ఉద్బోధించారు. రాబోయే 2025 సంవత్సరాన్ని రైస్ సంవత్సరంగా చేద్దామని ఆయన ప్రకటించారు. జమాత్ సభ్యులు కేడర్ త్యాగాలు ఈ ఉద్యమానికి అమూల్యమైన ఆస్తులని జేహెచ్ చీఫ్ ప్రముఖంగా ప్రస్తావించారు. నిజమైన విజయాన్ని సంపద, వనరుల ఆధారంగా కొలవలేమని, సద్గుణ సంపత్తితో కూడిన బలమైన క్యాడర్ను రూపొందించుకోవడం ద్వారా మాత్రమే కొలవగలమని ఆయన నొక్కి చెప్పారు. ఈ తరం నిర్మాణ ప్రక్రియలో ఎస్ఐఓ, జిఐఓ వంటి సంస్థలు కీలక పాత్ర పోషిస్తాయని ఆయన సూచించారు. దృఢమైన భవిష్యత్తు నిర్మించే ప్రయత్నంలో భాగంగా యువత, విద్యార్థి సంఘాలకు మద్దతు ఇవ్వడంపై తక్షణమే దృష్టి పెట్టాలని సదతుల్లా హుస్సేని పిలుపునిచ్చారు. యూపీకి చెందిన యువ ఆహార విక్రేత యాకూబ్ మన్సూరి ఝాన్సీ ఆసుపత్రి అగ్ని ప్రమాదంలో 7 శిశువులను రక్షించి హీరోగా నిలిచారు. అయితే ఈ ఘటనలో తన కవల పిల్లలను కోల్పోవడం అత్యంత విషాదకరమైన విషయం. శుక్రవారం రాత్రి ఝాన్సీ రాణి లక్ష్మీబాయి మెడికల్ కాలేజీలోని నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో 10 మంది నవజాత శిశువులు మరణించిన విషయం తెలిసిందే. ఈ సమయంలో అక్కడే ఉన్న యాకూబ్ వీలైనంత ఎక్కువ మంది శిశువులను రక్షించాలని నిశ్చయంతో ఒక కిటికీని పగలగొట్టి నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి వెళ్ళాడు. నలువైపుల మంటలు చుట్టుముట్టిన అత్యంత ధైర్య సాహసాలతో లోపలికి వెళ్ళి చిన్నారులను రక్షించాడు. అయితే దురదృష్టవశాత్తు తన కవలలను రక్షించడానికి అతని ధైర్య ప్రయత్నాలు సరిపోలేదు. ఈ ప్రమాదంలో వారు మరణించారు. మరుసటి రోజు మృతదేహాలను గుర్తించారు. విషయం తెలిసిన అతని కుటుంబ సభ్యులు గుండెలు విలసేలా రోదించారు. మృతుల కుటుంబాలకు సీఎం యోగి ఆదిత్యనాథ్ సంతాపం తెలిపారు. మరణించిన వారికి 5 లక్షలు, గాయపడిన పిల్లల కుటుంబాలకు 50,000 ఆర్థిక సాయం ప్రకటించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఈ నేపథ్యంలో అగ్ని ప్రమాదంపై కారణాన్ని గుర్తించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం 4 సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. 7 రోజుల్లో నివేదిక ఇవ్వాలని కోరింది.
जो हमारे इस वार्ड में थी वहाँ पे तो बहुत भयानक आग थी, वहाँ पे कोई नहीं जा पा रहा था, ना नर्स लोग ना कोई नहीं जा पा रहा था। बस दूसरे वार्ड पे जो थे वहाँ से हमने बच्चों को निकाला।
రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ హెచ్చరించారు. భారతీయ జనతా పార్టీ వక్ఫ్ సమస్యను రాజకీయ ఆయుధంగా ఉపయోగిస్తుందని ఆయన ఆరోపించారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని బీజేపీ యోచిస్తున్న నేపథ్యంలో హోంమంత్రి హెచ్చరిక చేశారు. దీనికి సంబంధించి పార్టీ 3 బృందాలను ఏర్పాటు చేసింది. అవి జిల్లాల్లో పర్యటించి వక్ఫ్ నోటీసుల బారిన పడిన వారిని కలవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా ఈ అంశంపై మాట్లాడుతూ మత విఘాతం సృష్టించడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని ఆరోపించారు. కాషాయ పార్టీ హయాంలో వక్ఫ్ బోర్డుకు అనుకూలంగా రెవెన్యూ రికార్డులో మార్పులు చేశారని, వక్ఫ్ అంశంపై బీజేపీ బండారాన్ని తమ పార్టీ బహిర్గతం చేస్తుందని ఆయన అన్నారు. ఈ విషయంపై బీజేపీ వ్యతిరేకత చూపడం మూర్ఖత్వమని, వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన అన్ని పత్రాలు ప్రభుత్వం వద్ద ఉన్నాయని డిప్యూటీ సీఎం విలేకరులతో అన్నారు. మేము వాటిని బహిర్గతం చేస్తామని కుండబద్దలు కొట్టారు. ఈ మేరకు కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర విలేకరులతో మాట్లాడుతూ వక్ఫ్ అంశాన్ని బీజేపీ రాజకీయ అస్త్రంగా వాడుకుంటుందన్నారు. అంటే మతపరమైన మంటలు ఆ శాంతికి భంగం కలిగించే ప్రయత్నాలు ఉండవచ్చు. వారు తమ యాత్రను దానికోసం ఉపయోగిస్తున్నారు. భవిష్యత్తులో పరిస్థితులు ఎలా రూపుదిద్దుకుంటాయో ఇప్పుడే ఊహించలేమని పరమేశ్వరను ఊటంకిస్తూ పీటీఐ నివేదిక పేర్కొంది. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిని సృష్టించి రాష్ట్రపతి పాలనకు మార్గం సుగమం చేసేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందని అధికారిక కాంగ్రెస్ భయపడుతుందని అడిగిన ప్రశ్నకు అది సాధ్యం కాదు. రాష్ట్రంలో శాంతి భద్రతలను పోలీస్ శాఖ చక్కగా నిర్వహిస్తుంది. కొన్ని సంఘటనలు జరిగి ఉండవచ్చు, కానీ పెద్దగా శాంతిని కొనసాగించడంలో మేము విజయం సాధించాము. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లోని ఒక వర్గం రైతులు ఇతరులు తమ భూములను వక్ఫ్ ఆస్తులుగా గుర్తించారని ఆరోపించారు. వరుసగా ఫిర్యాదులు పెరగడంతో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య రైతులకు జారీ చేసిన అన్ని నోటీసులను రద్దు చేయాలని అధికారులను ఆదేశించారు. తగిన నోటీసు లేకుండా భూ రికార్డులలో ఏవైనా అనధికార సవరణలు కూడా రద్దు చేయనున్నారు. వరంగల్ ఎయిర్పోర్టు పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా హైదరాబాద్ తరహాలో వరంగల్ జిల్లాను అభివృద్ధి చేసేందుకు పూనుకుంది. ఇందుకు అనుగుణంగా మామునూరు ఎయిర్పోర్టును పునరుద్ధరించడానికి అవసరమైన 253 ఎకరాల భూమిని సేకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం 205 కోట్లను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు డిపిఆర్ సిద్ధం చేయాలని R&B శాఖను ఆదేశిస్తూ ఉత్తర్వులు విడుదల చేశారు. దాంతో మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణానికి ముందడుగు పడ్డట్టయింది. ఇటీవల విమానాశ్రయం పునరుద్ధరణకు అవసరమైన 253 ఎకరాలను సేకరించడానికి మంత్రి కొండ సురేఖ, ఎమ్మెల్యేలు, కలెక్టరు గుంటూరుపల్లి, గాడిపల్లి, నక్కలపల్లి గ్రామ రైతులతో సమావేశం నిర్వహించిన విషయం విదితమే. విస్తరణలో భాగంగా బోయింగ్ 747 వంటి పెద్ద విమానాలు దిగేందుకు వీలుగా ప్రస్తుతం ఉన్న 1.8 km రన్వేని 3.9 కిమీలకు పొడిగించనున్నారు. అంతేకాదు, కొత్త టెర్మినల్ భవనం, ఆధునిక ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సౌకర్యాలను ఏర్పాటు చేయడంతో పాటు అధునాతన నావిగేషనల్ పరికరాలను అమర్చనున్నారు.
వరంగల్లోని మమ్నూరు ఎయిర్పోర్టుకు సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిజైన్లను సిద్ధం చేయడానికి R&B విభాగం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాని సంప్రదించింది. మమ్నూరు విమానాశ్రయం పునరుద్ధరణతో వరంగల్ పెట్టుబడులను ఆకర్షిస్తుంది, ఉపాధి అవకాశాలను సృష్టిస్తుంది, కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది. తద్వారా వరంగల్ జిల్లా పరిశ్రమలు, వ్యాపారాలకు ఆకర్షణీయమైన గమ్యస్థానంగా మారనుంది. కాగా ఇప్పటి వరకు మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ సాధ్యమవుతుందో లేదోనన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకోవడం పట్ల ఉమ్మడి వరంగల్లులో హర్షాతిరేకం వ్యక్తమవుతుంది. సికింద్రాబాద్లోని బోయిన్పల్లిలో కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టు తయారీ యూనిట్పై పోలీసులు ఆకస్మిక దాడి చేశారు. 1500 కిలోల కల్తీ పేస్టును నగర పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. యూనిట్లో పనిచేస్తున్న 8 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. సికింద్రాబాద్లోని ఓల్డ్ బోయిన్పల్లిలోని సోనీ అల్లం వెల్లుల్లి పేస్టు సంస్థపై కమిషనర్ టాస్క్ ఫోర్స్ బోయిన్పల్లి పోలీసులు సంయుక్తంగా దాడి చేశారు. పేస్టు తయారీకి కంపెనీ నాసిరకం ముడి సరుకులను వాడుతున్నట్లు, తయారీకి కల్తీ పదార్థాలను ఉపయోగిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ మేరకు 8 మంది కార్మికులను పోలీసులు అరెస్టు చేయగా సోనీ జింజర్ గార్లిక్ పేస్ట్ యజమాని మహమ్మద్ షకీల్ అహ్మద్ పరారీలో ఉన్నాడు. అతడిని అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని పోలీసులు ప్రకటనలో తెలిపారు. దాడి సందర్భంగా కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా 55 కిలోల సిట్రిక్ యాసిడ్, 480 కిలోల పాడైన పచ్చి వెల్లుల్లి, మిక్స్ మిషన్, గ్రైండర్ మిషన్, తూకం మిషన్, ఇతర సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పరారీలో ఉన్న షకీల్ అహ్మద్ పాతబోయిన్పల్లిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్మే వ్యాపారం నిర్వహిస్తున్నాడు. అరెస్ట్ అయిన సమీర్ అన్సారీ మేనేజర్గా పనిచేస్తుండగా గల్ఫ్ రాజ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాడు. కంపెనీ వారు కల్తీ పదార్థాలను ఉపయోగించి అపరిశుభ్రమైన పరిస్థితులలో అల్లం వెల్లుల్లి పేస్ట్ను తయారు చేస్తున్నారని, ప్లాస్టిక్ డబ్బాల్లో ప్యాక్ చేయడానికి ముందు వాటిని పాత ప్లాస్టిక్ డబ్బాల్లో రోజుల తరబడి ఉంచుతున్నట్లు పోలీసులు గుర్తించారు. యూనిట్ ఈ ఉత్పత్తులను హోల్సేల్ ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా హోల్సేల్ ధరలకు విక్రయిస్తుంది.
సార్, ఒక్క నిమిషం ఇటు రా.
మరి అందరూ మేజర్లే, మేజర్లే సార్. అందరు మేజర్లే ఇప్పుడు సార్.
మేజర్ అందరు.
మైనర్లు ఉంటే మళ్ళీ దొరికి తీసుకొట్టాలి సార్. మైనర్లు
దానికి కూడా స్టేషన్ పేరు లేకున్నా.
ఉంది స్టేషన్ మీద, కానీ మళ్ళీ మైనర్ అంటే దీపం అక్కడ ప్రొడ్యూస్ చేయాలి, అదంతా ఒక సాగుంది సార్. ఇప్పుడు కొత్తగా వచ్చిన మేజిస్ట్రేట్ మేడం అసలు.
రాష్ట్రంలో పర్యావరణ అనుకూల రవాణాను ప్రోత్సహించడం, కాలుష్యాన్ని తగ్గించడంపై తెలంగాణ దృష్టి సారించింది. అందులో భాగంగా కొత్త ఈవీ పాలసీని ప్రకటించింది. ఈ మేరకు ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపుతో సహా రాష్ట్ర ప్రభుత్వం గణనీయమైన ప్రోత్సాహకాలను ఇవ్వనుంది. ఈ సందర్భంగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ముఖ్యంగా పట్టణ ప్రాంతాలలో వాయు కాలుష్యాన్ని తగ్గించడంలో ప్రభుత్వ నిబద్ధతను నొక్కి చెప్పారు. మేము హైదరాబాద్లో ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతున్నామని తెలిపారు. ఢిల్లీ మాదిరిగానే హైదరాబాద్ నగరంలో కూడా కాలుష్యం రోజు రోజుకు పెరుగుతుందని ఆవేదన వ్యక్తం చేసిన మంత్రి అక్కడ నెలకొన్న పరిస్థితులు ఇక్కడ రాకుండా ఉండేందుకు నూతన ఈవీ పాలసీని తీసుకొచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. జీవో నెంబర్ 41 ద్వారా తీసుకువచ్చిన ఈవీ పాలసీ 2026 డిసెంబర్ 31 వరకు అమల్లో ఉంటుందని పేర్కొన్నారు. కొత్త ఈవీ పాలసీ ద్వారా ద్విచక్ర వాహనాలతో పాటు ఆటో, ట్రాన్స్పోర్ట్ బస్సులకు కూడా 100% పన్ను మినహాయింపు ఇస్తున్నట్టు మంత్రి స్పష్టం చేశారు. ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపులతో పాటు మరిన్ని ఛార్జింగ్ స్టేషన్లు, తయారీదారులకు ప్రోత్సాహకాలతో సహా మౌలిక సదుపాయాల మెరుగుదలను అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. మరోవైపు కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకుని జంట నగరాలతో పాటు జిల్లాలకు ఇప్పటికే ఎలక్ట్రిక్ బస్సులను నడుపుతున్నట్లు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్ మరిన్ని ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న 3000 బస్సులు స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని, త్వరలోనే సిటీ మొత్తం ఈవీ ఆర్టీసీ బస్సులు నడుస్తాయని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. నగరవాసులు కూడా విద్యుత్ వాహనాల కొనుగోలుపై దృష్టి పెట్టాలని మంత్రి పిలుపునిచ్చారు.
ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఉండబడేటువంటి అంటే దాని పరిమితిని unlimited. First of all electrical వెహికల్స్కి సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలనే ఆలోచనతోటి కార్లు, 2 వీలర్స్, 3 వీలర్స్, ట్రాక్టర్స్, ఆర్టీసీ బస్సులు, దాంతోపాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్, అన్లిమిటెడ్ నెంబర్ తోటి 100% tax exemption and registration exemption చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మానవ అక్రమ రవాణా నిరోధంలో భాగంగా పోలీసులు తిరుపతిలో 8 మంది మైనర్లను రక్షించారు. ఈ మేరకు హజ్రత్ నిజాముద్దీన్ తిరువనంతపురం ఎక్స్ప్రెస్లో అనుమానాస్పదంగా ప్రయాణిస్తున్న మైనర్లను రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్, ప్రభుత్వ రైల్వే పోలీసు బాలల హక్కుల సంస్థ గుర్తించాయి. ఆర్పీఎఫ్ ఇన్స్పెక్టర్ కె మధుసూదన్ తిరుపతిరావు, బీబీఏకు చెందిన కల్లేపల్లి శ్రీకాంత్ ఈ రెస్క్యూ మిషన్కు నాయకత్వం వహించారు. రక్షించిన వారిలో 7 బాలురు, ఒక బాలిక ఉన్నారు. వీరందరినీ చిత్తూరు జిల్లాలో బలవంతంగా పనిచేయించేందుకు తీసుకొస్తున్నారు. ఏజెంట్లు మైనర్ల కుటుంబాలను ఆశ చూపి వారికి రైలు టికెట్లను ఏర్పాటు చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. తిరుపతి రైల్వే స్టేషన్కు చేరుకోగానే మైనర్లను రక్షించి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో తీసుకెళ్లారు. మగపిల్లలను తిరుపతిలోని ప్రభుత్వ బాలుర వసతి గృహంలో ఉంచగా బాలికను ప్రభుత్వ బాలికల వసతి గృహానికి తరలించారు. నేరానికి పాల్పడిన ముగ్గురు ట్రాఫికర్లను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వెంటనే వారిని జీఆర్పీ తిరుపతికి అప్పగించారు. జీఆర్పీ కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేపట్టనున్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ వర్తమానం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి.